అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ద్విచక్ర వాహనంను ఢీకొన్న కారు ప్రమాదంలో యువకుడు మృతి. బి కొత్తకోట మండలంలో చోటు చేసుకున్న ఘటన. భారీ వర్షం కారణంగా ప్రమాద పంచిన కోమటివారి చెరువు మరవ తూము లేకపోవడంతో పొంచి ఉన్న ప్రమాదం. చెరువు వద్దకు చేరుకున్న M L A, municipal commissioner Pramila, municipal సిబ్బందితో తూము ద్వారా నీళ్లను బయటకు పంపి ఏర్పాట్లు చేపట్టిన అధికారులు. అక్రమంగా మత మార్పిడిని ప్రోత్సహిస్తున్న ప్రభుత్వ ఉద్యోగి చర్యలు తీసుకోవాలని మదనపల్లి డీఎస్పీ దర్బార్ కొండయ్య నాయుడుకు ఫిర్యాదు చేసిన హిందూ సంఘాలు. భారీ వర్షాల కారణంగా పద్నాలుగవ తేదీ బుధవారం సాయంత్రం నిర్వహించాల్సిన స్వతంత్ర దినోత్సవ ముందస్తు వేడుకలను మిషన్ కాంపౌండ్ నుండి టిప్పు సుల్తాన్ మైదానంలోకి మార్పు చేసినట్లు వెల్లడించిన ఎమ్మెల్యే.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి నడిబొడ్డున ఉన్న కోమిటివారి చెరువుకు గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా పెద్ద ఎత్తున నీరు చేరడంతో నిండు కుండను తలపిస్తోంది. చెరువులోని నీరు బయటకు వెళ్లేందుకు తూములు మోరవ లేకపోవడంతో పైనుంచి వస్తున్న నీటి ఉధృతికి కట్ట తెగిపోయే ప్రమాదం నెలకొంది.
విషయం తెలుసుకున్న మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా నేడు చెరువు వద్దకు చేరుకుని తూముల నుండి నీరును తరలించేందుకు చర్యలు చేపట్టాల్సిందిగా మున్సిపల్ అధికారులకు సూచించారు. నీటిని బయటకు పంపేందుకు తీవ్రంగా శ్రమించిన మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు తూములు బాగు చేసి నీటిని బయటకు తరలించేందుకు చర్యలు చేపట్టారు. చెరువులో నిండుకున్న ప్లాస్టిక్, ఇతర వ్యర్థాలను జేసీబీల సహకారంతో బయటకు తీసి ట్రాక్టర్లతో బయట ప్రాంతాలకు తరలించే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ చెరువు పరివాహక ప్రాంతంలో కబ్జాలకు పాల్పడి అక్రమంగా నిర్మాణాలు చేపట్టడంతోనే మరవలు తూములు దురాక్రమణకు గురయ్యాయని, చెరువు ప్రమాదకర స్థాయిలో ఉండటంతో ప్రజలు సహకారం అందించి చెరువులో నీటిని బయటకు తరలించేందుకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Pramila, Khajabi, surveyor Subrahmanyam, Tedapa నాయకులు నవీన్ చౌదరి, కత్తి లక్ష్మణ, కౌన్సిలర్ నాగార్జునబాబు, మాజీ కౌన్సిలర్ బాబు నాయుడు, రాధా, పులి మహాలక్ష్మి, జాఫర్, నాదెండ్ల శివప్రసాద్, పోతబోలు సుధాకర్, నాగూర్ వల్లి, శంషేర్, జేసీబీ వేణు, ఈశ్వర్ నాయుడు, నాయి బ్రాహ్మణ సంఘం మంజునాథ్, జేవి రమణ, రాయచోటి శశికుమార్, గురునాథ్, బాలు, శ్రీనివాస్ నాయుడు రెడ్డి, royal Srinivasulu Naidu, Reddy royal, Balamali Shekhar, Nissar Ahmed, municipal engineering సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు.
నిన్న రాత్రి తెల్లవారి కొద్దిగా కురిసిన వర్షం వల్ల కోమటివాని చెరువు బాగా ఫుల్ అయిపోయి ఓవర్ఫ్లో అయ్యే ఛాన్స్ ఉన్నది.
ఇక్కడ వచ్చి చూసిన తర్వాత తెలుస్తా ఉండేది ఏమంటే, ఈ ఏరియా కింద భాగ కింద భాగం ఉన్న కోమటివాని చెరువు ముందర భాగం ఉన్న బిల్డింగ్లన్నీ ఎన్క్రోచ్మెంట్ లో ఉన్నాయి. ఇప్పుడే సంబంధిత తహసీల్దార్ గారికి అదే విధంగా సర్వేయర్ గారికి పిలవడం జరిగింది. ఇవన్నీ డిమార్క్ చేసి తప్పకుండా యథావిధిగా ప్రజలకు ఏ విధంగా ఉండాలి, total strength area of the tank కి కాపాడుతూ, ఇది వచ్చి మదనపల్లి ప్రజల అసెట్. ఇది ఈ అసెట్ లో ఏ ఒక్కరి ఇన్వాల్వ్మెంట్స్ లేదు. ఏ ఎవరున్నా కూడా ఎంక్రోచ్మెంట్ లో తొలగించడం జరుగుతుంది. తప్పకుండా ఇది కాపాడడం మా ధ్యేయం. పూర్తి స్థాయిగా ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇదే కాకుండా ఈ కోమటివాని చెరువు డెవలప్ చేయడం. ఇక్కడ చూడండి, ఈ ప్లాస్టిక్ ఏ విధంగా ఉంది, మొత్తము ఈ చికెన్ బ్యాగ్స్ అన్ని తెచ్చి ఇక్కడ వేస్తున్నారు. ఇప్పుడే నేను కమిషనర్ గారికి చెప్పాను, ఎస్ఎస్ గారి ద్వారా ఇమీడియట్ గా చికెన్ బ్యాగ్స్ వాళ్ళకి సపరేట్ డస్ట్బిన్ ఇచ్చి చికెన్ అంగిళ్ళకు పూర్తిగా అది సపరేట్ గా పెట్టి ఆ బ్యాగ్స్ వేరే తాను తీసుకుంటూ గుంత తొగి పూడ్చేటట్టుగా చేయమని చెప్పాను. ఇదే కాకుండా ఎక్కడ కూడా కానీ క్లీన్లెస్ మెయింటైన్ చేయకుండా ఇది చాలా కష్టాల్లో ఉంది. ఇప్పుడు రైట్ రౌండ్ దీనికి ఒక డ్రైనేజ్ కాలువ ఇస్తాం. ఎందుకంటే పబ్లిక్ లో ఇళ్లలో నుంచి వచ్చే నీళ్లు ఆ కాలువలో ఓవర్ఫ్లో అయిపోవాలా, ట్యాంక్ యాజ్ it is గా ఉండాలా. రేపు దీంట్లో బ్యూటిఫికేషన్ చేసి పూర్తిగా అభివృద్ధి చేయాలని చెప్పి ఒక ఆలోచనతో పనిచేస్తున్నాం. తప్పకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా ఎంక్రోచ్మెంట్స్ ఎవరైనా కానీ ఎవరైనా కానీ వదిలేయలేదు. ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేసి ఇప్పుడు ఆ తూములు ఉండే నీళ్లు పోవడం లేదు. దీనికి సంబంధించిన తూములు ఉన్నాయి, మూడు నాలుగు తూములు ఉన్నాయి. ఆ తూముల నుంచి నీళ్లు ఎక్కడ పోవడం లేదు, ఎక్కడికక్కడ బ్లాక్ అయిపోయినాయి.
ద్విచక్ర వాహనంను కారు ఢీకొనడంతో యువకుడు మృతి చెందాడు. బి కొత్తకోట మండలం కూని తోపు వద్ద ప్రమాదం చోటు చేసుకుంది.
వివరాల్లోకి వెళితే మృతి చెందిన యువకుడు మదనపల్లి పట్టణం నీరుగట్టువారిపల్లికి చెందిన శ్రీనాథ్ గా పోలీసులు గుర్తించారు. బి కొత్తకోటలో పనులు ముగించుకొని తిరుగు ప్రయాణంలో మదనపల్లికి వస్తుండగా మార్గ మధ్యలో కొన్ని క్రాస్ వద్ద కారు ఢీకొనడంతో శ్రీనాథ్ అక్కడికక్కడే మృతి చెందాడు. మృతుడు శ్రీనాథ్ సత్యసాయి జిల్లా బలిజిపల్లి గ్రామం బ్రతుకు తెరువు కోసం మదనపల్లి పట్టణంలో నివసిస్తున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. మృతునికి భార్య పిల్లలు ఉన్నట్లు స్థానికులు తెలిపారు. పంచనామా నిమిత్తం మృతదేహాన్ని మదనపల్లి జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఘటనపై బి కొత్తకోట పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మదనపల్లి పట్టణంలో ఎనిమిది, తొమ్మిది, పది తరగతి విద్యార్థులచే పెద్ద ఎత్తున స్వాతంత్ర దినోత్సవ ముందస్తు వేడుకల్లో భాగంగా మంగళవారం స్థానిక మిషన్ కాంపౌండ్ నుండి భారీ ర్యాలీని ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రారంభించారు.
స్వాతంత్ర దినోత్సవ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గత రెండు రోజులుగా వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మంగళవారం ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులచే భారీ ర్యాలీని స్థానిక మిషన్ కాంపౌండ్ నుంచి ప్రారంభించారు. ఈ ర్యాలీలో మదనపల్లి డీఎస్పీ దర్బార్ కొండయ్య నాయుడు, తహసీల్దార్ కాజాబీ, ఎంఈఓలు రాజగోపాల్ ప్రభాకర్ రెడ్డిల ఆధ్వర్యంలో ర్యాలీ సబ్ కలెక్టర్ కార్యాలయం, Chittoor bus stand, town bank, Bengaluru bus stand మీదుగా అనిబిసెంట్ సర్కిల్ వరకు కొనసాగింది. భారత్ మాతాకి జై, వందే మాతరం నినాదాలతో విద్యార్థులు సందడి చేశారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా అనిబిసెంట్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ పాఠశాల విద్యార్థులలో దేశభక్తిని పెంపొందించే దిశగా మదనపల్లి స్వాతంత్ర దినోత్సవ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ముందస్తు స్వాతంత్ర దినోత్సవ వేడుకలను చేపట్టడం జరిగిందని, ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలల మేనేజ్మెంట్ తో పాటు పుర ప్రజల సహకారంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం తనకెంతో ఆనందాన్ని ఇస్తుందని అన్నారు. క్రమశిక్షణతో పాటు దేశభక్తిని పిల్లలు అలవర్చుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జ్ఞానాంబిక విద్యా సంస్థల అధినేత Ratakonda Guruprasad, Vijayabharathi correspondent doctor Sethu, Gautam school Lakshminarayana, Vidyodaya Srinivasulu Naidu, seven hills పాఠశాల రఘునాథ్ రెడ్డి, ఫోర్డ్ లలితమ్మ, తెలుగుదేశం నాయకులు నాదెండ్ల విద్యాసాగర్, జీవి నాయుడు, జేసీబీ వేణు, కత్తి లక్ష్మణ, బాలుస్వామి, నవీన్ చౌదరి, పెరవల్లి మధు, షంషీర్, నాగూర్వల్లి రఘుపతి నాయుడు, నిస్సార్ అహ్మద్, జేసీబీ ఈశ్వర్ నాయుడు, నాయి బ్రాహ్మణ సంఘం మంజునాథ్, జేవి రమణ, పెంచుపాడు స్వామి, జేసీబీ మధు, పోతబోలు సుధాకర్, విజయమ్మ, జాఫర్, నాగమణి, గురునాథ్, నౌషాద్, చిన్న మహేష్, బిల్ రామకృష్ణ, రామకృష్ణచారి, నందిని రెడ్డి, రాయల్ శ్రీనివాసులు నాయుడు, చలపతి, మాజీ కౌన్సిలర్ రాధా, పులి మహాలక్ష్మి, సంగం హరి, సంగం శ్రీనివాసులు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
చాలా మంది ఉన్నారు. ఎవరికి పేరుతో చెప్పాలా, ఎవరికి లేదని చెప్పాలా, రఘున్న చాలా మంది ఉన్నారు. వీళ్ళందరి సహకారంతో ఈ రోజు కార్యక్రమం చాలా జయప్రదం చేశాము. రేపటి కార్యక్రమం వచ్చి మహిళా సంఘాలతో ఉంది. తప్పకుండా మహిళా సంఘాలతో దాదాపు ఒక పదివేల మందితో రేపు కూడా కార్యక్రమం చేస్తాము. దేశ మన దేశ విలువలను, దేశ ఖ్యాతికి, దేశ సమగ్రతకు చాటుతూ మనమందరం ఒక్కసారి మళ్ళా ఇండిపెండెన్స్ డే అడ్వాన్స్ సెలబ్రేషన్ జరుపుకుంటూ మనం మన భారతదేశంలోనే మదనపల్లి ఒకటే ఈ దేశానికి జాతీయ గీతం ఇచ్చి మదనపల్లి ఈ గడ్డనే ఆనీ బెసెంట్ గారే మదనపల్లికి మన రవీంద్రనాథ్ ఠాగూర్ గారి గారికి పిలిపించి ఇక్కడ బెంగాలీ భాషలో ఆంగ్లేయ భాషలో ట్రాన్స్లేట్ చేసి మొట్టమొదటిసారిగా జనగణమన పాడింది మదనపల్లిలో. ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి ఫిఫ్టీన్త్ ఆగస్టు గారు మన అందరి ఇళ్లలో పండుగ ఇది. ఇది మన జీవితాంతంలో సంవత్సరానికి ఒక రోజు వచ్చే పండుగ ఇది. ఈ పండుగ అందరి పండుగ, ఏ ఒక్కరు కూడా వెనకాడకుండా మనమందరము కలిసి దేశ ఐక్యతకు చాటుతూ, దేశ సమగ్రతకు వేరే దేశాల ముందు మన విలువలు పెంచుకుంటూ మనం ఎట్టి పరిస్థితుల్లో భారతదేశ ఖ్యాతికి పెంచేటట్టుగా నడవాలని చెప్పి సవినయంగా మీ అందరికీ కోరుతున్నాను. ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ వెనకాడక లేదు. ఇంకా రేపు కార్యక్రమం ఇంకా అభివృద్ధి చేయాలా?
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో మదనపల్లిలో నేడు నెల్లూరు జిల్లా ఇన్ఛార్జ్ శ్రీనివాస మోడీ ప్రేమ్ కుమార్ సారథ్యంలో త్రివర్ణ పతాక బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ స్వతంత్ర కోసం ఉద్యమం చేసి ప్రాణత్యాగాలు చేసిన స్వాతంత్ర సమరయోధుల వీరగాథలను స్వాతంత్రం వచ్చే సమయంలో భారతదేశాన్ని ఏ ప్రాతిపదికన ముక్కలు చేసి విభజించారో నేటి యువతకి ప్రజలకి తెలియజేసి దేశభక్తి, జాతీయత భావజాలాలు పెంపొందించినట్లయితే భారతదేశం అభివృద్ధి చెంది విశ్వగురువుగా ఎదుగుతుందని తెలియజేశారు. ర్యాలీ అనంతరం స్వాతంత్ర సమరయోధులను స్మరించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో హర్ఘర్ తిరంగా బీజేవైఎం హర్ఘర్ తిరంగా ఇన్ఛార్జ్ మాదాస్ లోకేష్, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శులు ఎల్లంపల్లి ప్రశాంత్, ఆకుల కృష్ణమూర్తి, భగవాన్, బండి ఆనంద్, జర్మన్ రాజు, పట్టణ అధ్యక్షులు బడేపల్లి రవి, ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు పదమూడు, పద్నాలుగు, పదహైదు తారీఖుల్లో ప్రతి ఇంటి పైన జాతీయ జెండా ఎగరవేయాలనేటువంటి ఏదైతే పిలుపు మేరకు ఆ యొక్క పిలుపుని అందుకొని భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఈ తిరంగా యాత్రను చేయాలని కేంద్ర పార్టీ నిర్ణయించడం, అందులో భాగంగా మదనపల్లి పట్టణంలో మదనపల్లి పట్టణ కమిటీ, జిల్లా కమిటీ యువ
పిలుపు మేరకు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు హర్ ఘర్ తిరంగా యాత్ర అనే భాగంగా ఈరోజు మదనపల్లిలో భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో ఈరోజు మదనపల్లిలో
గ్యాప్ ఇద్దు గ్యాప్ ఇచ్చినామంటే ఒక నిమిషమే పడుతుంది.
బీజేవైఎం ఆధ్వర్యంలో ఈరోజు మదనపల్లి పట్టణంలో హర్ ఘర్ తిరంగా యాత్రలో భాగంగా ఈరోజు.
దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఎన్నో విపత్కరమైన కార్యక్రమాలు చూసాం. కానీ నరేంద్ర మోడీ గారు ప్రధాని అయినప్పటి నుంచి దేశంలో విజయ పరంపర మోగింది. ఇది అందరికీ మన అందరికీ తెలిసిన విషయమే. దేశంలో ఈ రోజున కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు పటిష్టమైన భద్రత. పాకిస్తాన్ పరిస్థితి ఏమైందో చూస్తున్నాం, బంగ్లాదేశ్ పరిస్థితి ఏమవుతుందో చూస్తున్నాం, పక్కన శ్రీలంక పరిస్థితి ఏమవుతుందో చూస్తున్నాం. భారత ప్రతి ఒక్కడికి దేశంలో నర నరాలు రావాలని, దేశభక్తి పెంపొందించాలని.
భారీ వర్షం కారణంగా ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ వేడుకలను మిషన్ కాంపౌండ్ లో కాకుండా టిప్పు సుల్తాన్ మైదానంలో నిర్వహించనున్నట్లు ఎమ్మెల్యే షాజహాన్ బాషా మీడియాతో తెలిపారు.
మదనపల్లి పట్టణంలో ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా చొరవతో స్వతంత్ర దినోత్సవ వేడుకల కమిటీ ఏర్పాట్లను ముమ్మరం చేశారు. గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా మదనపల్లి మిషన్ కాంపౌండ్ నందు నిర్వహించే పంద్రాగస్టు వేడుకలను కదిరి రోడ్డులోని టిప్పు సుల్తాన్ మైదానం నందు పద్నాలుగవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు నిర్వహించేందుకు నిర్ణయించినట్లు స్వాతంత్ర దినోత్సవ ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో జ్ఞానాంబిక గురుప్రసాద్, విజయభారతి విద్యా సంస్థల అధినేత doctor Gautam school Lakshminarayana, Srinivasulu Naidu, seven hills Raghunath Reddy తదితరులు పాల్గొన్నారు.
డిస్టర్బెన్స్ కాలేదు, చాలా బాగా ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ చేశారు. వీళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ రేపటి కార్యక్రమం ఏమంటే మహిళా సంఘాలు.
మహిళా సంఘాలు కూడా రేపు దాదాపు పదహైదు వేల మంది వస్తారు. వాళ్ళు మిషన్ కాంపౌండ్ నుంచి స్టార్ట్ అయ్యి చిత్తూరు బస్ స్టాండ్ మీదుగా, జ్యోతి సినిమా మీదుగా బెంగళూరు బస్ స్టాండ్ టు మనము అనీ బెసెంట్ జంక్షన్ దగ్గర దాదాపు క్లోజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నాం. తప్పకుండా అందరు సహకరించాల. రేపు సాయంత్రం ప్రోగ్రాం వచ్చి పూర్తి స్థాయిగా వరాల ఆంజనేయ స్వామి గుడి నుంచి స్టార్ట్ చేసి పట్టణ నడివీధుల్లో తిరుక్కొని అక్కడి నుంచి నేరుగా ఇప్పుడు మెషిన్ కాంపౌండ్ పెట్టుకొని ఉన్నాం మనము స్పాట్. మెషిన్ కాంపౌండ్లో పూర్తిగా నీళ్ళమయం అయిపోయింది, దేవుడు వర్షం కురిపించాడు. సో ఇప్పుడు ఆల్టర్నేట్ కదిరి రోడ్లో ఉన్న టిప్పు సుల్తాన్ వఫ్ కాంప్లెక్స్లో అక్కడ ఉన్న పెద్ద స్థలం ఉంది, అక్కడికి మార్చాలని నిర్ణయించుకున్నాం. తప్పు ఏడు గంటల నుంచి కార్యక్రమాలు స్టార్ట్ అయిపోతాయి, కల్చరల్ ప్రోగ్రామ్స్. దాంతోపాటు మన తిరుపతి దేవ తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయ ఆ ఆస్థాన గాయకులు పెద్దలు శోభారాజ్ మేడం గారు కూడా వస్తున్నారు. ఆమె రావడం వాళ్ళ టీంతో సహా వస్తున్నారు, చాలా సంతోషం. ఇప్పుడు ఆ మేడం కూడా కీర్తనలు ఉంటాయి, అదేవిధంగా పిల్లలు ఇవి ఉంటాయి, తప్పకుండా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. దీని అన్నిటికీ మనము ఆడ ఉండి రేపు రాత్రి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు కార్యక్రమాలు చేసి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరుసటి రోజు ప్రోగ్రాంకి ముందుకు నడుస్తామని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాం.
మదనపల్లి ముఖ్య కేంద్రంగా రక్తదానం, food bank, sanitary pad banks, body freezer box సేవలతో పాటు క్యాన్సర్ బాధితులకు మానసికంగా అయినా తోడుగా నిలవాలనే గొప్ప ఆశయంతో హెల్పింగ్ మైండ్స్ హెయిర్ డొనేషన్ కార్యక్రమంకు మహిళలు, చిన్నారులు స్వచ్ఛందంగా తమ కేశాలను దానం చేసి గొప్ప మనస్సును చాటుకున్నారు.
మదనపల్లికి చెందిన ధనమ్మ కృష్ణారెడ్డిల కుమార్తె భవిష్య హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి విచ్చేసి క్యాన్సర్ బాధితుల కోసం కేశాలు దానం చేసి ఆదర్శంగా నిలిచింది. కేశాలు దానం చేసిన చిన్నారికి ప్రశంస పత్రాలతో పాటు పూల మొక్క బహుకరించి అభినందించిన హెల్పింగ్ మైండ్స్ బృందం. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ క్యాన్సర్ బాధితులు తలపెట్టిన కేశాల దానంలో ఇప్పటికీ యాభై ఏడు మంది కేశాలు దానం చేశారని, కేశాలు దానం చేస్తున్న మహిళలు, చిన్నారులు పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారని పేర్కొన్నారు. కేశాలు దానం చేసిన చిన్నారి భవిష్య మాట్లాడుతూ కేశాలు దానం చేయడానికి తన కుటుంబ సభ్యులు సైతం ప్రోత్సహించారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు కిరణ్, గుణా తదితరులు పాల్గొన్నారు.
నా కూతురు భవిష్య క్యాన్సర్ పేషెంట్కి హెయిర్ డొనేట్ చేయించినాము. నా కూతురు ఫోర్త్ క్లాస్ చదువుతుంది. ఇంత చిన్న వయసుకి హెయిర్ డొనేషన్ చేసి
నమస్తే, నా పేరు భవిష్య. నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నా. నేను క్యాన్సర్ పేషెంట్స్కి హెయిర్ డొనేట్ చేస్తాను. మా మమ్మీ డాడీ చాలా హెల్ప్ చేస్తారు.
సపోర్ట్
సపోర్ట్.
తంబలపల్లి మండలం ముద్దం తోటి గ్రామంలో ప్రభుత్వ ఉద్యోగి అని చెప్పి అక్రమంగా మత మార్పిళ్లకు పాల్పడుతున్నారని, పల్లెల్లో హిందూ ధర్మాన్ని హేళన చేస్తూ మత మార్పిళ్లకు పాల్పడుతున్నారని, మత మార్పిళ్లకు పాల్పడుతున్న వారిని ప్రశ్నించిన వారిపై దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని హిందూ సంఘాల ప్రతినిధులు సోమవారం సాయంత్రం మదనపల్లి డీఎస్పీ దర్బార్ కొండయ్య నాయుడుకి ఫిర్యాదు చేశారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మత మార్పిడులకు పాల్పడే వారి నుండి చిన్నపిల్లలు, ఒంటరి మహిళలకు ప్రమాదం ఉందని, దొంగతనాలు జరిగే అవకాశం ఉందని, హిందూ ధర్మాన్ని హిందువులే కాపాడుకోవాలని, ఇలాంటి మత మార్పిడి చర్యలకు పాల్పడే వారిని హిందూ సోదరులు అడ్డుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఈశ్వర్ రెడ్డి, శీలం గంగిరెడ్డి, బండి బాలాజీ, రాజశేఖర్ రెడ్డి, విశ్వ హిందూ పరిషత్ మహేష్, రమణారెడ్డి, రమేష్ బాబు, సురేష్, హ్యూమన్ రైట్స్ అంజలి, పావని తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి, మాది మలిగివారిపల్లి బాలరెడ్డి గారిపల్లి గ్రామం, ముద్దలదొడ్డి, తంబళ్లపల్లి మండలం కిందకి వస్తుంది, అన్నమయ్య జిల్లా. గత ఆదివారం అంటే నాలుగు ఆగస్టు రోజు అన్యమత ప్రచారానికి, ప్రచారంతో పాటు మత మార్పిడి కోసము ఒక ముప్పై మంది గవర్నమెంట్ ఒక ఇండియన్ బ్యాంక్ మేనేజర్, మాకు బాగా పరిచయం ఉన్న మా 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 గ్రామానికి సంబంధించిన కోసవారిపల్లి గ్రామానికి సంబంధించిన మా ఇండియన్ బ్యాంక్ మేనేజర్తో కలిపి, తర్వాత పీలేరు డివిజన్కి సంబంధించిన electrical department D E V Sudhakar, వీళ్ళతో పాటు వీళ్ళ దాదాపు ముప్పై మంది మహిళలు, స్త్రీలు, యువకులతో పాటు అన్యమత ప్రచారంతో పాటు అన్యమత మార్పిడులకు పాల్పడుతుండగా మేము వాళ్ళని వాళ్ళకు మేము వ్యతిరేకించాము. వ్యతిరేకించడంతో ఈ వి సుధాకర్ అనే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఒక వ్యక్తి, మీరు వ్యతిరేకించడానికి ఎవరు, మీ నా ఐడి కార్డు తీసుకోండి, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని మమ్మల్ని బెదిరించడము. తర్వాత మేము చాలాసేపు ప్రజలు, గ్రామ ప్రజలంతా కలిసి నిర్బంధించడంతో అక్కడ తంబళ్ళపల్లి పోలీస్ స్టేషన్ ద్వారా మాకు మంతనాలు చేపించడానికి రా రాయబారం చేయించడం.
హిందూ చైతన్య వేదిక ఆంధ్రప్రదేశ్ హిందూ బంధువులందరికీ ఈరోజు జరిగినటువంటి సంఘటన విన్న తర్వాత, చూసిన తర్వాత, అనేక డిపార్ట్మెంట్తో మాట్లాడిన తర్వాత మనకు అర్థమైన విషయం, హిందూ సమాజాన్ని కాపాడడానికి ఎవరు సహకరించరు, హిందువులే ముందుకు దిగాలి. ఇక్కడ మేము జరిగినటువంటి ఈ కంప్లైంట్ రావడానికి వచ్చినటువంటి డిస్కషన్లో, వాదోపవాదాల్లో మాకు అర్థమైన విషయం అంటే హిందూ సమాజాన్ని హిందువులే సంరక్షించుకోవాలి. ఒకటి, వీళ్ళు మత ప్రచారానికి మన ఊరికి వచ్చినప్పుడు మనం వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తే చట్టాలకు వాళ్ళకి పరిధులు లేవట. అదే మన ఊరికి వచ్చిన వ్యక్తికి కాలో చేయో తీసేస్తే వాడు స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇస్తే వాళ్ళ ఊరికి దేనికి వెళ్ళారు మీరు, ఇది మొత్తం కథ రివర్స్ అవుతుంది. మనం ఎంతసేపు వాళ్ళని ఇలా చేయాలి, అలా చేయాలి, ఇలా చేయాలంటే వాళ్ళు ఎవరు చేయరు. మీ హిందూ వాడు ఎవడో ఎక్కడో ఉండేవాడు మన ఊరికి వచ్చి
మన తోబుట్టు కూడా మత మార్పిడుల గురించి కానీ, లేకపోతే ఒక వంద మంది వచ్చి కొట్టడం కానీ, లేకపోతే ఇంకో రకంగా మన దేవాలయాలను ధ్వంసం చేయడం కానీ, లేకపోతే మన మన హిందూ మతాన్ని కించపరిచి మాట్లాడడం కానీ, లేకపోతే దేవతలను తిట్టడం కానీ, ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి సెక్షన్లు పూర్తిగా కొత్తగా వచ్చినటువంటి భారతీయ న్యాయ సంహిత ఇరవై ఇరవై మూడులో ఉన్నాయి. వాటి ప్రకారము వాళ్ళు శిక్షార్హులు. కొత్తగా వచ్చిన ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారము అంటే భారతీయ ఇప్పుడు పార్లమెంటు పాస్ చేసిన కొత్తగా వచ్చినటువంటి భారతీయ సాక్ష్య అధినియం ఇరవై ఇరవై మూడు ప్రకారము ఇన్ని ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ, లేకపోతే మాటల ద్వారా కానీ, లేకపోతే పేపర్ ద్వారా కానీ, లేకపోతే ఫోటోల ద్వారా కానీ, ఇలాంటి ఏ విధంగా ఎవిడెన్స్ ఉంటే ఖచ్చితంగా శిక్ష, ఆ ఎవిడెన్స్తో పాటు కోర్టులో మనం ప్రొడ్యూస్ చేస్తే ఖచ్చితంగా వాటికి శిక్ష అనేది పడి తీరుతుంది. సో వీటన్నిటికీ మనం చేయాల్సిన పని ఏమంటే, ఎవిడెన్స్ మనకు ఫస్ట్ కావాలి కాబట్టి ఎవరైనా ఇలాంటివి మన హిందూ మతం పైన జరుగుతుంటే మొట్టమొదటి మనం చేయాల్సిన పని ఒక వీడియో తీసి పెట్టండి, ఒక ఫోటోలు తీసి పెట్టండి. ఎవరు వచ్చిన వాళ్ళు ఆ ఎవిడెన్స్ ఉండిందంటే ఖచ్చితంగా మనం వారిపైన యాక్షన్ తీసుకునే దానికి అవకాశం ఉండాలి. పోలీసు వాళ్ళకి మనము
అంగళ్లలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science engineering కళాశాలకు జాతీయ స్థాయిలో అరుదైన గుర్తింపు లభించిందని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
దేశంలో అత్యుత్తమ విద్యా సంస్థల జాబితాను కేంద్ర విద్యాశాఖ తాజాగా విడుదల చేసింది. అందులో కళాశాలకు ఇంజనీరింగ్ కళాశాలల విభాగంలో రెండు వందల ఒకటి నుంచి మూడు వందల స్థానం కళాశాలగా గుర్తింపు లభించిందని ఆయన అన్నారు. National institute ranking framework కింద యూనివర్సిటీలు, కాలేజీలు, రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్లు, ఇంజనీరింగ్, మేనేజ్మెంట్, ఫార్మసీ, మెడికల్ ఇలా మొత్తం పదమూడు విభాగాల్లో ర్యాంకులకు ప్రకటించారని, అందులో కళాశాలకు ఈ ఘనత లభించిందని ఆయన అన్నారు. విద్యా సంస్థల్లో అందిస్తున్న విద్యా బోధన కల్పిస్తున్న సౌకర్యాల ఆధారంగా కళాశాలకు ఈ ర్యాంకును కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందని ఆయన అన్నారు. అందులో ఘనత సాధించినందుకు గాను కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella అధ్యాపకులకు, విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.